Welcome back to my channel Ashwini Talks. Hello hi అండి, గుడ్ మార్నింగ్. ఈ వ్లాగ్ వచ్చేసి karthika pournami రోజుదండి. మార్నింగ్ మార్నింగే మా ఇంటి దగ్గర వ్యూ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా ఆ రోజైతే మార్నింగే లేచి పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత పూజ అయితే చేసుకుంటున్నాను. నేను డైలీ అయితే ఆ శివయ్యకు అభిషేకం అయితే చేస్తాను. ఇంకా ఆ రోజు కూడా పాలతోటి అభిషేకం చేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. కార్తీక పున్నం రోజు తులసి చెట్టుకును ఉసిరి చెట్టుకి పూజ చేస్తానని చెప్పాను కదా, అది ఈవినింగ్ టైంలో చేస్తాను. అది కూడా లాస్ట్లో వస్తుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిన తర్వాత ఎల్లమ్మ కాడికి కూడా వెళ్ళి అక్కడ కూడా దీపం పెట్టేసి ఇంకా నేనైతే శివాలయంకి వెళ్తున్నాను. ఇంకా శివాలయంకి వెళ్ళే ముందు మా ఊరికి కొంచెం దూరంలోనే రామాలయం కూడా ఉంది. అక్కడ ఈ కార్తీక పున్నం రోజైతే జాతర అయితే జరుగుతుంది. ఫస్ట్ దర్శనం చేసుకుందామని అనుకున్నాం, కానీ ఆ క్రౌడ్ చూడగానే ఇంకా ఫస్ట్ అయితే శివాలయంకి వెళ్ళి అక్కడ వత్తులు కాల్సి వచ్చిన తర్వాత దర్శనం అయితే చేసుకుందామని అయితే రిటర్న్ వెళ్తున్నాం. ఈ టెంపుల్కి అయితే చాలా చరిత్ర అయితే ఉందండి. అంతేకాదు ఇక karthika pournami వస్తే ఎక్కడెక్కడి నుండో అయితే ఈ టెంపుల్కి ఖచ్చితంగా వచ్చి ఆ రామయ్యను ఆ హనుమాన్ అయితే దర్శనం చేసుకుంటారు. అంతేకాదు ఈ టెంపుల్లో వత్తులు కూడా కాలుస్తారు. ఇంకా మేమైతే శివాలయానికి అయితే వచ్చేసాం. ఈ శివాలయం మాత్రం చాలా చాలా బాగుంటుందండి. శివరాత్రి రోజు అయితే ఇక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది. ఈ రోజు అయితే ఎక్కువ క్రౌడ్ ఉండదు. ఇంకా శివయ్యని చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకుని మనమైతే మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే కాలవచ్చు. అంతేకాదు ఈ టెంపుల్లో మంచి వైబ్ అయితే ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. చుట్టూ పచ్చడి పొలాలు, చెట్లు, పక్షుల సౌండ్స్ ఇవే ఉంటాయండి. అంత పీస్ఫుల్ ప్లేస్లో ఇంకా ఆ శివయ్యన దర్శనం చేసుకోవడం ఎంత బాగా అనిపిస్తుందో చెప్పండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదన్నట్టు ఆ శివయ్య నమ్ముకున్న వారికి కూడా ఏ ఆపద రాకుండా ఆ శివయ్య అయితే చూసుకుంటాడు. ఇంకా మూడు వందల అరవై ఐదు వత్తుల గురించి చెప్పుకుంటే అందరికీ తెలిసిన విషయమే. ఇంకా మనం డైలీ పూజ చేస్తాం కదా, ఆ పూజలో ఎప్పుడైనా పూజ చేసే సిచ్యువేషన్ లేకున్నా, మనం పూజ చేయకపోయినా కూడా ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు కాలుస్తే ఆ పుణ్యం అనేది ఈరోజు వస్తుంది అంటారు. అందుకే ప్రతి ఒక్కరు ఆ పుణ్యం ఉండడం కోసం మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే కాలుస్తారు. చాగంటి గారు చెప్పినట్టు ఇంట్లో పూజ మాత్రం మగవాళ్ళే చేయాలి, అలా వాళ్ళు చేస్తేనే ఇంట్లో అందరికీ ఆ పుణ్యం అనేది దక్కుతుంది అని చెప్పారు కదా. కానీ వాళ్ళకున్న బిజీ షెడ్యూల్కి లేకపోతే చెయ్యాలని లేని వాళ్ళకి ఈరోజు వత్తులు కాల్పిస్తే చాలా మంచిది. అందుకే ఈరోజు నేను మా హస్బెండ్ ఇద్దరం మూడు వందల అరవై ఐదు వత్తులు అయితే ఈ టెంపుల్లో కాల్చాము. ఆ వత్తులతో పాటు ఉసిరి దీపం కూడా పెట్టానండి. ఎందుకంటే ఈ karthika pournami రోజు ఉసిరి దీపం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఆ శివయ్యకి ఉసిరి దీపం అనేది చాలా ఇష్టం అంట. ఈ విషయాలైతే అందరికీ తెలిసినవే, కానీ మరొకసారి నా ఛానల్లో నా నోటి నుండి చెప్పాలని మాత్రమే చెప్తున్నాను, అదేది మీకు తెలియదని కాదు. ఇంకా మా వత్తులు కాల్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా వత్తులు అయితే కాలుతున్నాయో. ఆ శివయ్య దర్శనం కూడా చాలా చాలా బాగా అయింది. ఎంత అదృష్టం ఉంటే ఆ శివయ్య ముందు మనకు వత్తులు కాల్చే అదృష్టం వస్తుంది చెప్పండి. టెంపుల్లో కూడా ఆ శివయ్యకు అభిషేకం చేసి ఇంకా ఆ శివయ్యని దర్శనం చేసుకుని అయితే మేము రిటర్న్ అయ్యాం. మొత్తానికైతే మా దర్శనం అయిపోయింది. మా వత్తులు కాల్చడం కూడా అయిపోయింది. చాలా బ్లెస్సింగ్ అనిపించింది ఆ శివయ్య దర్శనం. ప్లేస్ అంటే చాలా బాగుంటుంది అసలు, పొలాల మధ్యలో చెట్లల్లో చాలా బాగుంటుంది టెంపుల్ మాత్రం. పల్లె ప్రకృతి వనంలా ఈ శివాలయం అన్నట్టు. ప్రతి శివరాత్రికి కానీ karthika masam కానీ ఇక్కడ మేము ఖచ్చితంగా వస్తాం. చాలా బాగుంటుంది టెంపుల్. నైట్ కొంచెం లోపలికి ఉంటుంది టెంపుల్, రావడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. లేకపోతే నైట్ టైంలో కూడా వస్తాము. నైట్ టైంలో దీపారాధన ఉందంట, ఆరాధన అయితే ఉందంట. పదకొండు వందల దీపాలు అయితే పెడుతున్నారు. ఆల్రెడీ స్టార్ట్ చేశారు దీపాలు చేయడం. ఇంకా చూద్దాం, ట్రై చేద్దాం. నైట్ వస్తే మీకు మళ్ళీ వీడియో తీసి పెడతాను. ఈవినింగ్ అయితే తులసమ్మకు పూజ ఉందని చెప్పాను కదా, ఇంకా అమ్మవారికి పూజ చేసుకోవాలని కొత్త వత్తులు కొత్త వస్త్రం చేద్దామని అయితే పత్తి తోటలకైతే వెళ్ళాను. నాకు కొంచెం భయం అవుతుంది, మనం దేవుడి గురించి కొంచెం తీసుకున్నా కూడా ఏమంటారో అనేసి. బయట కొంట కూడా కొత్తయే అనుకోండి, కానీ అప్పుడప్పుడు ఇలా చేస్తే చాలా బాగుంటుంది కదా. నేను ఆ పత్తి చెట్ల లోపలికి వెళ్ళాక నాకు ఒకటైతే అర్థమైంది, రైతులకు నిజంగా సెల్యూట్ చేయాలండి. అసలు అందులోకి దిగనీకి కూడా నాకు రావట్లేదు, అయినా మొత్తానికైతే దిగాను. వడ్లయితే కోతలకు వచ్చేసినట్టున్నాయండి. ఇంకా రైతులకు ఇది చాలా మంచి టైం కదా. ఈ పచ్చడి పొలాల్లో వ్యూ ఎంత బాగుంది.
కొంచెం రోడ్డు సౌకర్యం సరిగ్గా లేదు కానీ చాలా బాగుంటది టెంపుల్. ఆ శివయ్య దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఇప్పుడు రాముల వారి దర్శనంకి అయితే వెళ్తున్నాం. మీకు తెలిసిందే, నేను వీడియో మొత్తం పోస్ట్ చేసి అయితే ఖచ్చితంగా పెడతా రాముల వారి టెంపుల్. ఇంత ముందు కూడా నా వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇప్పుడు ఇంకా క్లియర్ గా చూపిస్తా ఇక్కడ జాతర ఎలా జరుగుతుంది ఏంటి అనేది.
మార్నింగ్ లేచిన కాంచెల్లి పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదండి. ఇంకా శివయ్యకు వత్తులు కాల్చిన తర్వాతే వాటర్ అయినా తాగాలి అనుకున్నాం. ఇంకా వస్తుంటే ఒక హోటల్ అయితే కనిపించింది. ఇంకా అక్కడ ఆగి కొన్ని వాటర్ తీసుకొని ఒక టీ అయితే తాగి బయలుదేరాము. ఇన్నిసార్లు చెప్తున్నానని కాదు కానీ ఆ రోజు ఎంత ఎండ ఉన్నా కూడా మబ్బులు మబ్బులుగా ఉండి సూపర్ ఉందండి వ్యూ మాత్రం. రిటర్న్లో అయితే మళ్ళా రామాలయానికి వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా అక్కడికైతే బయలుదేరుతున్నాం. ఇంకా మా ఇంటికి చాలా దగ్గరనే ఈ టెంపుల్ కూడా. చుట్టూన్న ఊరు వాళ్ళు కూడా మంచిగా వస్తారండి ఈ టెంపుల్కి. ఇంకా హాలిడే అయ్యేసరికి పిల్లలు కూడా నడుచుకుంటూ మరీ వస్తున్నారు. జాతర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి.
చూసిండ్రు కదా జాతర వైపు ఎంత ఉందో. అసలు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా జాతరని ఎంజాయ్ చేయాలంటే మాత్రం పల్లెటూర్లలోనే చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అసలు చాలా బాగా అనిపిస్తుంది కదా.
ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా నేను తులసిమాత పూజ కూడా చేసుకున్నాను. అసలు లాంగ్ వీడియో తీసాననే అనుకున్నాను కానీ అస్సలు నేను షార్టే తీసాను, లాంగ్ తీయలేకపోయాను. అసలు నాకు గుర్తు కూడా లేదు. ఇంకా పూజలో పడేసి వీడియో గురించే మర్చిపోయాను. పూజ కూడా చాలా చాలా బాగా అయింది. ఆ విష్ణుమూర్తి బ్లెస్సింగ్స్, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ నాతో పాటు మీ అందరికి కూడా ఉండాలి.
Hello, hi, good evening.
ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత మేము రామాలయానికి అయితే వెళ్తున్నాం. చెప్పాను కదా మార్నింగ్ మిస్ అయింది ఫుల్ క్రౌడ్ ఉండడం వల్ల. ఇప్పుడైతే మళ్ళీ దర్శనం చేసుకోవడానికి అయితే రామాలయానికి అయితే వెళ్తున్నాం. ఈ టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్ అండి. కానీ ఇప్పుడు టెంపుల్ని కొంచెం మోడలేషన్ అయితే చేశారు. ఈ జాతర వచ్చేసి టూ డేస్ ఉంటుంది. ఫస్ట్ డే అంటే కార్తీక పున్నం రోజు మార్నింగ్ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా వచ్చి అక్కడ ఒక గుండం ఉంటుంది స్వామివారి ముందు, అక్కడ స్వామివారి వాటర్ని స్నానం అయితే చేస్తారు. ఇంకా కొంత కొంతమంది అయితే చల్లుకుంటారు వీలు కాని వాళ్ళు. లాస్ట్ ఇయర్ అయితే మేము కూడా స్నానం అయితే చేసాం, కానీ ఈ ఇయర్ కుదరక ఇక చెప్పాను కదా మార్నింగ్ చాలా క్రౌడ్ ఉందని. ఇంకా ఇప్పుడు ఇదే అండి ఆ గుండం. ఇప్పుడైతే మేము అక్కడ వాటర్ చల్లుకొని లోపలికైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం. మేము ఆఫ్టర్నూన్ దర్శనం చేసుకుందే మంచిదైంది, ఎందుకంటే నైట్ వ్యూ చాలా చాలా బాగుంది. ఇంకా నైట్ దర్శనం చేసుకునేటప్పటికి కూడా ఎక్కువ క్రౌడ్ కూడా లేదు. లో టెంపుల్లో అయితే ఇంకా మాకు తెలిసిన వాళ్ళు అయితే కలిశారు. ఇంకా వాళ్ళతోటే టెంపుల్లో దర్శనం చేసుకుని కొద్దిసేపు అయితే కూర్చున్నాము. ఆఫ్టర్నూన్ అయితే ఇంత ప్రశాంతంగా ఆ స్వామివారి ముందు కూర్చోవడానికి కూడా వీలు కాకపోవచ్చు, ఎందుకంటే అంత క్రౌడ్ ఉంది. ఆ దేవుడి దయ వల్ల ఇంకా మేము పోయే వరకు అయితే ఎక్కువ పబ్లిక్ లేకపోయేసరికి దర్శనం మంచిగా చేసుకుని అయితే బయటికి వచ్చాం.
రాముల వారిని అయితే దర్శనం చేసుకున్నాం. ఎంతో శక్తివంతమైన, పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవాలి కదా. కిందికైతే వచ్చి ఆ ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టాము అక్కడే. చూడండి ఇక్కడ ఎంతమంది వత్తులైతే కాలుస్తున్నారో. శివాలయంలోనే అని కాదండి, మీకు అందుబాటులో ఉన్న ఏ టెంపుల్లోకైనా వెళ్ళి వత్తులైతే కాలవచ్చు. లేదు మీకు దగ్గరలో శివాలయం ఉంటే అక్కడ కాలుస్తే ఇంకా మంచిది. ఆ వత్తుల కాంతుల్లో ఆ ఆంజనేయ స్వామి ఎంత బాగా కనిపిస్తున్నారు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, జై శ్రీరామ్ జై హనుమాన్. ఈరోజు అన్ని దర్శనాలు చాలా బాగా అయ్యాయి. ఇంకా ఇక్కడ కూడా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చినాం. ఇంకా జాతరకు వచ్చి జాతర తిరగకపోతే ఎలా ఉంటుంది చెప్పండి. జాతరలో అయితే ప్లే గ్రౌండ్ అయితే ఖచ్చితంగా అరేంజ్ చేస్తారు. ఇంకా జాతర మొత్తం తిరుగుదామంటే మా పిల్లలు ఎక్కడ తిరగనిచ్చారండి. ఈ ప్లే గ్రౌండ్కే లాక్కొచ్చేసారు. ఇంకా చాలా సేపు అక్కడే ఎంజాయ్ చేశారు పిల్లలు. పాపం వాళ్ళని అంటున్నాం కానీ చిన్నప్పుడు మనం కూడా అంతే కదా, జాతర వస్తే చాలు ఇలాంటి ప్లేసెస్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఇంకా వాళ్ళని చూస్తుంటే మా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయి. చిన్నప్పుడు జాతర పోతే ఇది కావాలి అది కావాలి అని అయితే మారం చేసేవాళ్ళం. అలా కాదండి, మా పిల్లలైతే చాలా మంచివాళ్ళు. ఓన్లీ ప్లే గ్రౌండ్లోనే ఆడుకున్నారే తప్ప వాళ్ళు మమ్మల్ని ఎలా విసిగించలేదు. అందుకే వాళ్ళ కోసం అక్కడే చాలాసేపు స్పెండ్ చేశాము. వాళ్ళు అలసిపోయేంత వరకు ఆడుకున్నారు. ఆ తర్వాత అయితే రిటర్న్ అయ్యాము ఇంటికి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న ఈ గేమ్స్ ఎంతమంది ఆడారో చెప్పండి, నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జాతరలో ఇవే మెయిన్. ఆ రింగ్స్ పడవు ఏదీ లేదు, కానీ ఎంజాయ్ అయితే బాగా చేస్తారు. ఈ డే మొత్తంలో బిజీ బిజీగా ఎక్కువ టైం టెంపుల్లోనే గడిచి చాలా హ్యాపీగా అనిపించింది. ఈ సంవత్సరం మా karthika pournami అయితే ఇలా జరిగింది. ఆ శివయ్య బ్లెస్సింగ్స్ నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంత కష్టపడుతున్నందుకైనా నా ఛానల్ నెక్స్ట్ ఇయర్ కల్లా మానిటైజేషన్ కావాలని నాతో పాటు మీరు కూడా ఆ శివయ్యని మొక్కండే. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.